Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. తార్ రోడ్ ఫేస్ కలిగిన పొలం. గుంటూరు జిల్లా తెనాలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న దుగ్గిరాల మండలం పెదపాలెం గ్రామంలో ఉందండి. తార్ రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. తార్ రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. మాగాణి పొలం, మంచి స్క్వేర్ బిట్ అండి. పెదపాలెంలో ఉందండి. తార్ రోడ్డు పక్కనే ఒక ఎకరం అండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి CRDA పరిధిలో ఉందండి ఈ పొలం. CRDA పరిధి నుండి 30 కిలోమీటర్లు వచ్చిందండి. CRDA పరిధిలో ఉన్న ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. తార్ రోడ్ ఫేస్ కలిగి ఉంది. మాగాణి పొలం అండి. చూస్తున్నారు కదండి. ప్రస్తుతం పొలంలో పుష్కలంగా నీరు వచ్చి ఒక బోరు ఉందండి. మంచి కల్టివేషన్లో ఉందండి. చాలా మంచి మొక్క అండి. మంచి కొలతలు కలిగి ఉంది. చూస్తున్నారు కదండి. ఈ పొలం మొత్తం ఒక ఎకరం అండి. ఒక ఎకరం రేటు 85 లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం మాట్లాడుకోవచ్చు. కౌలు పరంగా చూసుకున్న 30,000 వస్తుందండి. ఒక ఎకరానికి 30,000 కౌలు వస్తుందండి సంవత్సరానికి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. తెనాలి నుండి మంగళగిరి వెళ్ళే స్టేట్ హైవే 316 నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. విజయవాడ నుండి రేపల్లి వెళ్ళే కరకట్టకు 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి. విజయవాడ నుండి 15 కిలోమీటర్లు, తెనాలి నుండి 20 కిలోమీటర్లు మరియు మంగళగిరి నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఈ ఏరియాలో మెట్ట పొలం కోటి రూపాయలు ఉందండి. 1 కోటి రూపాయలు చెప్తున్నారండి మెట్ట పొలం అయితే. ఇది మాగాణి పొలం అండి. 85 లక్షలు చెప్తున్నారండి. విజయవాడ కరకట్టకు 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.